గతంలో ఎంపీగా పోటీ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఖమ్మానికి వెళ్దాం. ఖమ్మానికి సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రచారం చేయడం, పొంగులేటి ఆ శ్రీనివాస్ రెడ్డి పట్టుబట్టి ఈ స్థానాన్ని కూడా టికెట్ ఇప్పించుకున్న పర పరిస్థితి అయితే కొనసాగుతుంది. దీంట్లో ఖచ్చితంగా కూడా ఎందుకు అంటే రఘురామ్ రెడ్డికి సంబంధించి నాలుగు లక్షల ఎనభై రెండు వేల నలభై ఆరు ఓట్లతోని ఆధిక్యంలో ఉన్నారు. దాదాపుగా ఇటు మరోవైపు రెండో స్థానంలో నామా నాగేశ్వరరావు ఉన్నారు. లక్ష తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల తొమ్మిది ఓట్లతోనే లీడింగ్లో కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దాంతోపాటుగా మరోవైపు పూర్తిగా కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రెండో స్థానంలో కొనసాగుతుంది. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించి వినోదరావు మూడో స్థానంలో ఉన్నారు. డెబ్బై నాలుగు వేల రెండు వందల ఆరు ఓట్లతోని మూడో స్థానంలో కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక్కడ దాదాపుగా విజయం ఖరారైనట్టుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాలుగు లక్షల ఎనభై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖమ్మంలో పూర్తి స్థాయిలో లీడ్లో కొనసాగుతున్న తరుణాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక దీంతో పాటుగా ఒకసారి కరీంనగర్కి వెళ్దాం. కరీంనగర్ చాలా ఉత్కంఠ భరితంగా ఉన్న సెగ్మెంట్గా చెప్పొచ్చు. ఎందుకంటే కరీంనగర్కి సంబంధించి నువ్వా నేనా అన్నట్లుగా వారైతే కొనసాగింది. దీంట్లో ప్రధానంగా కూడా ఎవరు ఏ స్థానంలో గెలుస్తారు అనేది ఆసక్తికరంగా మారిపోయిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా మనం ఒకసారి చూడొచ్చు. దీంట్లో బండి సంజయ్ భారతీయ జనతా పార్టీ నుంచి దాదాపుగా రెండు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల అరవై ఎనిమిది లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. దాంతోపాటు రాజేంద్రరావుకు సంబంధించి కూడా అదే స్థానంలో లీడ్లో కొనసాగుతున్నారు. ఇక మొత్తానికి వినోద్ వినోద్ కుమార్కు సంబంధించి బోయిన్పల్లి వినోద్ కుమార్ మూడో స్థానానికి కూడా పరిమితమైపోయిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దాంతో పాటుగా మరోవైపు ఇటు కరీంనగర్ సెగ్మెంట్ నుంచి హైదరాబాద్కి వెళ్దాం. హైదరాబాద్కు సంబంధించి మాధవీలత, అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించి వీళ్ళిద్దరు కూడా నువ్వా నేనా అన్నట్టుగా హోరా హోరీగానైతే ఇక్కడ ప్రచారం అయితే జరిగింది.